Vijay Sai Reddy back to పెవిలియనా? సజ్జలను పక్కన పెట్టి మళ్ళీ Vijay Sai Reddy ఫామ్లోకి రాబోతున్నారా? రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అన్న Vijay Sai Reddy మళ్ళీ టాప్ గేర్లో దూసుకుపోవడానికి సిద్ధమయ్యారా? అందుకు తగ్గ మంతనాలు జరుగుతున్నాయా అంటే అవునని వినిపిస్తుంది. సో దీనిపై ఓ డీటెయిల్డ్ స్టోరీ. YCP పునాది నుంచి ఉన్న నాయకుడు Vijay Sai Reddy. జగన్కి ఆయన అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కుటుంబంలో 3 తరాల అనుబంధం ఉంది. అటువంటి నాయకుడు సడన్గా YCP నుంచి దూరమయ్యారు. తన పదవులతో పాటు పార్టీకి రాజీనామా చేశారు. ఇక రాజకీయం చాలు, వ్యవసాయమే మేలు అని కూడా ఆయన అనుకున్నారు. ఇలా YCP కి, YCP రాజకీయాలకు దండం పెట్టిన Vijay Sai Reddy ఇప్పుడు YCP లోకి రీ ఎంట్రీ ఇస్తున్నారన్న చర్చ సాగుతోంది. YCP అధినేత జగన్కి విజయసాయిరెడ్డికి మధ్య సన్నిహితంగా ఉండే ఒక కీలక నాయకుడు జగన్ వద్ద రాయబారం నడిపారని అంటున్నారు. పార్టీ కోసం Vijay Sai Reddy ఎంతో చేశారు అని ఆయన చెప్పారట. అంతేకాదు, Vijay Sai Reddy పార్టీ నుంచి బయటకు వెళ్ళినా జగన్ మీద పల్లెత్తు మాట కూడా అనలేదని, ఆయనకు జగన్ పట్ల విధేయంగానే ఉన్నారని చెప్పారట. కొన్ని అనివార్య పరిస్థితుల వల్లనే Vijay Sai Reddy బయటకు వెళ్లారు తప్ప ఆయన YCP పట్ల విధేయంగానే ఉంటున్నారని చెప్పుకొచ్చారట. ఓకే అన్నారా లేదా అన్న విషయం ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే, అయితే జగన్ ఈ విషయం మీద ఎటు ఏమీ చెప్పలేని పరిస్థితి. సాధారణంగా ఏ విషయమైనా వెంటనే తేల్చేసే జగన్ Vijay Sai Reddy విషయంలో మాత్రం ఎందుకో ఆలోచిస్తున్నారని అంటున్నారు. దానికి కారణం పార్టీలో చాలా మంది నేతలు Vijay Sai Reddy పట్ల గుర్రుగా ఉన్నారని అంటున్నారు. ఆయన కాకినాడ సీపోర్టు వ్యవహారం మీద విచారణకు హాజరైనప్పుడు కొన్ని విషయాలను మీడియా ముఖంగానే చెప్పారని, అదే లిక్కర్ స్కామ్ కేసు ప్రాణం పోసుకోవడానికి కారణమైందని, ఇప్పుడు అంతా ఇరుక్కున్నామని వారు ఆగ్రహమని అంటున్నారు. దాంతోనే జగన్ విజయసాయిరెడ్డిని ఆహ్వానించే విషయంలో ఏమీ తేల్చుకోలేకపోతున్నారని అంటున్నారు. ఇక YCP కి జగన్కి Vijay Sai Reddy ఎంతో చేశారని, ఆయన పార్టీలో ఉండగా ట్రబుల్ షూటర్గా వ్యవహరించారని, ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేశారని చెప్తున్నారు. ఇప్పుడు YCP లో అలాంటి ట్రబుల్ షూటర్ అయితే కరువు అయ్యారని అంటున్నారు. అందుకే విజయసాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకురావాలని ఒక వర్గం పట్టుబడుతోంది అని అంటున్నారు. ఈ కీలక సమయంలో పార్టీలో ఆయనను ఉంచుకుంటే మేలు జరుగుతుంది అని భావిస్తున్నారట. మొత్తానికి Vijay Sai Reddy YCP లో రీ ఎంట్రీ ఇస్తే YCP నుంచి వేరుపడి కూటమిలో చేరి అక్కడ సరైన ప్రాధాన్యత లేకుండా ఉన్న నాయకులు అనేక మంది YCP లోకి వస్తారని ప్రచారం అయితే సాగుతుంది. సో చూడాలి మరి Vijay Sai Reddy రీ ఎంట్రీ మీద అంత ఆసక్తిగా చూస్తున్నారు.